నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇరాన్ దేశం ఖతార్ పైన దాడి చేయడాన్ని కువైట్ మరియు గల్ఫ్ దేశాలు ఖండించాయి. వివరాల్లోకి వెళితే ఖతార్లోని ఆల్ ఉదీద్ వైమానిక స్థావరం పైన ఇరాన్ జరిపిన క్షిపణి దాడిని కువైట్ దేశం తీవ్రంగా ఖండించింది. దీనిని ఖతారు సార్వభౌమ అధికారం మరియు అంతర్జాతీయ చట్టం యొక్క స్పష్టమైన ఉల్లంఘనగా ఖండించింది. Iran Islamic Revolutionary Guards Corps నిర్వహించిన ఈ దాడిని ప్రాంతీయ శాంతి మరియు స్థిరత్వానికి ప్రత్యక్ష ముప్పు కలిగించే ప్రమాదకరమైన తీవ్రతరంగా కువైట్ విదేశాంగ మంత్రిత్వ శాఖ అభివర్ణించింది. ఖతారు నాయకత్వానికి మరియు ప్రభుత్వం మరియు ప్రజలకు తన యొక్క పూర్తి మద్దతును కువైట్ ధృవీకరించింది. గల్ఫ్ దేశం తన సార్వభౌమాధికారం, భద్రత మరియు స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి తీసుకునే అన్ని చర్యలకు కువైట్ దేశం మద్దతిస్తూ ఉందని చెప్పేసి, అలాగే ఈ యొక్క ప్రకటన మనం చూసుకుంటే రెండు దేశాల మధ్య లోతైన వ్యూహాత్మక సంబంధాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. ఖతారు సోదర దేశం అని చెప్పేసి ఆ దేశం యొక్క భద్రత మరియు స్థిరత్వానికి కువైట్ యొక్క స్వంత భద్రత మరియు స్థిరత్వంలో అంతర్భాగమని ప్రకటించింది. ఖతారు పైన దాడి చేయడం అంటే అది కువైట్ దేశం పైన కూడా దాడి చేయడం అని చెప్పేసి సోదర భావంతో కలిగి ఉన్న రెండు దేశాలు పరస్పరం సహకరించుకుంటాయని చెప్పేసి, అలాగే ఖతారు పైన దాడి చేసిన తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు ఈ యుద్ధం ముగిసినట్లు ప్రకటించడం జరిగింది. మరి ఇజ్రాయిల్ మరియు ఇరాన్ రెండు దేశాలైతే ఈ యొక్క యుద్ధం అధికారికంగా ముగిసిందని చెప్పి ప్రకటించాల్సి ఉంది. అలాగే భిన్నమైన వాదనలు వస్తూ ఉన్న నేపథ్యంలో ఇరవై నాలుగు గంటల లోపు యుద్ధం ముగిసిందా లేదా అని చెప్పేసి పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న భారతీయులు ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. ఖతారు దేశం పైన దాడి జరిగిన తర్వాత కొంతమంది భారతీయుల్లో మనం చూసుకుంటే భయాందోళన నెలకొంది. కాబట్టి ఇరాన్ కీలక ప్రకటన చేసింది, ఖతారు ప్రజల జోలికి రాము, మేము అమెరికా స్థావరాలపైనే దాడి చేశామని చెప్పి. కాబట్టి ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.